అరసవల్లి మున్సిపల్ హై స్కూల్లో ఘనంగా పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు బలివాడ భాస్కర్రావు. పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు బలివాడ భాస్కర్రావు అధ్యక్షతన ఉపాధ్యాయ దినోత్సవ వేడుక ఘనంగా జరిగింది. మొదటగా ఉపాధ్యాయులంతా సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలాకృతిని చేసి జ్యోతి ప్రజ్వలన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, తరతరాలుగా విద్యార్థుల భవిష్యత్తు మరియు సమాజాన్ని తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయ పాత్ర ప్రముఖ ప్రముఖమై ప్రముఖమైంది అని తెలిపారు. పాఠశాలల ఉపాధ్యాయులు చాడా శ్రీనివాస్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, నేటి బాలలే రేపటి పౌరులని, విలువలతో కూడిన విద్య విద్యార్థులు అలవర్చుకోవాలని ఉపాధ్యాయులు ఆర్ అన్నాజీరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సదాశివుని శంకర్రావు, P Ramanakumari, Paidi Bhagyalakshmi, T V Ramanamurthy, D Sujavani, P Devi, A Unnisa Begum, R Annajirao తదితరులు పాల్గొన్నారు.
సమస్యలపై అనేక ఉద్యమాలలో పాల్గొన్న సూర్యుడు, చక్కటి బోధనతో విద్యార్థులను ఆకట్టుకున్న మా ప్రియతమ జీవశాస్త్ర ఉపాధ్యాయులు.
మానసిక వికాసంతో పాటు శారీరక వికాసమునకు మూలమైనట్టి క్రీడలను విద్యార్థులను మేటి క్రీడాకారులుగా తీర్చిదిద్ది యోగాభ్యాసాల ద్వారా మానసిక వికాసానికి దోహదపడుతూ ముందుకు సాగుతున్న మృదుభాషిణి వ్యాయామ ఉపాధ్యాయులు శ్రీమతి పైడి భాగ్యలక్ష్మి గారిని వేదిక.
అన్న ఆర్యోక్తిలో మొదటి రెండు అక్షరాలకు మూలమైనట్టి తల్లి, స్నేహశీలి, సౌమ్యులు, ఆంగ్ల భాష ప్రావీణ్యులు, అంకిత భావంతో విద్యార్థుల అభ్యున్నతికి నిరంతరం పరితపించే కర్మజీవి, కార్యదీక్షపరులు మా ప్రియతమ ఆంగ్ల భాష బోధకులు శ్రీమతి తెలివిచర్ల ధనలక్ష్మి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
వాక్చాతుర్యంలో దురంధరులు, కవి, పౌరాణిక పాత్రధారి, జిల్లా రాష్ట్ర స్థాయిలో అనేక సత్కారాలు పొందిన విజేత, జానపదయుక్తంగా పాఠ్యాంశాన్ని
గనుల వేదిక మధ్యలో అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఆర్ద్ర హృదయం, సున్నిత మనస్తత్వం, స్నేహశీలి, సాంఘిక శాస్త్ర బోధనలో మేటి, వర్తమానాంశాలను విద్యార్థులకు అందించుటలో కరతలామలకం, చతుర్వేదముల వలె సాంఘిక శాస్త్రమును బోధిస్తున్న మా పాఠశాల ప్రియతమ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు శ్రీ రావు అన్నాజీరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
దోచుకోవడంలో నేర్పరి, ఆత్మీయ అనురాగ దేవత, సౌమ్యులు, మితభాషులు, కర్తవ్య దక్ష మా పాఠశాల ప్రియతమ గణిత శాస్త్ర బోధకులు శ్రీమతి తాని కళ్యాణ్ గారు గారిని వేదికను అలంకరించవలసి.
సుగుణశీలి, సుధవాణి, మంజుల హాసిని, విభిన్న కళలను పోషించుటలో ఆరితేరిన వైఖరి, విద్యార్థులకు చేతనైనంత నేర్పుతూ స్వతంత్ర భాషగా నిలుస్తూ ముందుకు సాగుతున్న మన పాఠశాల క్రాఫ్ట్ ఉపాధ్యాయుని శ్రీమతి డొంకాక సుధామణి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
సున్నిత మనస్కులు, చతుషష్టిల కళలైన ఒకటైన చిత్రలేఖనములో విద్యార్థులను తీర్చిదిద్దుతూ చక్కటి చిత్రాలు వేయించుటలో సిద్ధహస్తులను చేయుచు పాఠశాల సంబంధించిన అన్ని కార్యక్రమంలో భాగస్వామ్యం వహిస్తున్న డ్రాయింగ్ టీచర్ శ్రీమతి పుట్ట దేవి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
విద్యార్థులు ఎవరైతే పూలు వేయడానికి నించి ఉన్నారో అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
సరే మొదట తల్లి తండ్రి, తరువాత ఉపాధ్యాయులే. ఇంటి దగ్గర మీకు తల్లి తండ్రి ఎంతో, ఇక్కడ మేము కూడా మీకు అంతే. మీరు మమ్మల్ని గౌరవించాలి, మా మాట వినాలి, మేము చెప్పింది వినాలి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే చదువుతో పాటు జీవితంలో సంస్కారము, సమాజంలో ఎలాగ బ్రతకాలి అనే విషయాలు తెలుస్తాయి. ఇంకెవరో మాట్లాడతారా? ఇప్పుడు మీరు చేసిన కార్యక్రమము చాలా బాగుంది, చాలా ఆనందంగా ఉంది. కానీ ఈ రోజులాగే, ఈ రోజులాగే అంటే ఈ సన్మానం అవి కాదు, ప్రతిరోజు ఉపాధ్యాయుని గౌరవించాలి. తరగతి గదిలో, తరగతి గది బయట, స్కూల్ బయట కూడా ఉపాధ్యాయుని గౌరవించాలి. గౌరవించడం అంటే దండాలు పెట్టమని కాదు, దండాలు పెట్టేసింది మాత్రం గౌరవించినట్టు కాదు. మేము చెప్పిన మాట వింటే మీరు మాకు మాకు గౌరవించినట్టే. మరి ఎంతమంది వింటున్నారు, ఎంతమంది వినడం లేదనేది మా అందరికీ తెలుసు. మీరు ఇంత బాగా సెలబ్రేట్ చేస్తున్నటువంటి ఈ ఫంక్షన్ తాలూకా ఉద్దేశం ఏంటంటే, మమ్మల్ని ఈరోజు ఒక మంచి స్థాయిలో గౌరవిస్తున్నారు. మీ ఎడల మాకు కూడా అంతే ప్రేమ అభిమానాలు ఉంటాయి. తిట్టడము కొట్టడము జరుగుతుంటుంది. ఎందుకంటే ఇంట్లో కొడితే మీ అమ్మ నాన్న కొడతారు కదా, తల్లిదండ్రులు దెబ్బలాడతారా లేదా? మరి ఇక్కడ కూడా మాకు ఇంటి దగ్గర ఎన్ని సమస్యలు ఉన్నా మీకోసమే మేము ఆలోచిస్తుంటాం. తొమ్మిది గంటలకు వచ్చినటువంటి ఒక టీచరు తరగతి గదిలో నలభై నిమిషాలు గొంతు చించుకొని అరిస్తే ఎంత కష్టం ఉంటుందో తరువాత తరువాత మాకు తెలుస్తుంటుంది అది సమస్య. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ముప్పై నాలుగు ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసిన ఉన్నారు, ఇరవై సంవత్సరాలు పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా కష్టపడి చెప్తున్నారు.
మరి మీరు మా మాట కానీ వింటే మీ సన్మానం చేసిన దానికంటే మాకు ఆనందంగా ఉంటుంది. అలాగే మీరు మంచి స్థాయిలోకి ఎదగడానికి మీ తల్లిదండ్రి ఎంతవరకు అయితే చూస్తారో, మేము తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు, అంటే maximum six to seven hours మీరు మా వద్దే ఉంటారు. మా లక్షణాలు మీరు నేర్చుకోవాలి. మేము ఎలా కష్టపడుతున్నాము, టీచర్స్ తరగతి గదిలో ఎంత కష్టపడుతున్నారు, తెలుగు మాస్టర్ కానీ, హిందీ టీచర్ కానీ, ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ, biological science and physics and social, so every teacher కష్టపడుతున్నారు. కంప.